అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అనారోగ్యంతో మృతి చెందిన మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్ కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు. డివిజన్ పరిధిలో ఎనిమిది బ్లాక్ స్పాట్లు గుర్తించినట్లు వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర. ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తాం. జూన్ పన్నెండు నుంచి ప్రత్యక్ష ఆందోళన హెచ్చరించిన సిపిఐ నేతలు. రాయచోటి మాజీ శాసనసభ్యులు రాజంపేట ఎక్స్ ఎంపీ సుగవాసి పాలకొండ్రాయుడు మృతికి శ్రద్ధాంజలి ఘటించిన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ. ఉగ్రవాదాన్ని కూకటి వెలతో పెకలించాలి. ఆపరేషన్ సింధూర్ భారతదేశానికే గర్వకారణం. ఉగ్ర స్థావరాలపై దాడులు సరైన చర్య సమర్థించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఉగ్రవాదాన్ని కూకటి వెల్లితో పేకలించాలి. ఆపరేషన్ సింధూర్ భారతదేశానికే గర్వకారణం. ఉగ్ర స్థావరాలపై దాడులు సరైన చర్య. భారత సైనిక చర్యలను సమర్థించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఉగ్రవాదాన్ని కోకటి వేలతో పెకలించాలని భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ దేశానికే గర్వకారణమని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టిన సందర్భంగా ఎమ్మెల్యే భారత ప్రభుత్వాన్ని ప్రశంసించారు. ఉగ్రవాదాన్ని రూపుమాపే విధంగా లష్కర్ ఏ తోయిబా ప్రధాన కార్యాలయాలను లక్ష్యంగా చేసుకుని భారత సైనికులు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను ఆయన సంపూర్ణంగా అభినందించారు. ముష్కరుల చర్యలకు ఇది తగిన గుణపాఠమని, ఇంకా చాలా గుణపాఠాలు ఉగ్రవాద ప్రేరేపిత పాకిస్తాన్కు నేర్పించాలని ఆయన భారత ప్రభుత్వాన్ని కోరారు. దేశ ప్రజలు ఇంకా ప్రపంచంలోని అనేక మెజార్టీ దేశాలు భారత్ నిర్ణయం వెంట మద్దతుగా నిలిచాయని, ఆపరేషన్ సింధూర్ పరిపూర్ణంగా విజయం సాధిస్తుందని ఆయన ఆశించారు. యుద్ధం అనివార్యమైనప్పుడు ఖచ్చితంగా భారత్ యుద్ధ నీతితోనే పాకిస్తాన్ దేశానికి సమాధానం చెబుతుందని తను ఆశిస్తున్నట్లు తెలిపారు. ఉగ్రవాద స్థావరాలను మట్టు పెట్టినందుకు ఆర్మీ జవాన్లకు అభినందిస్తూ ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
భారతదేశ పౌరులందరికీ, మన భారతీయులందరికీ పేరు పేరున నమస్కారాలు. మిషన్ సింధూర్ సక్సెస్ఫుల్గా మన వి జవాన్లు పూర్తి చేయడం జరిగింది. మన మిలిటరీ జవాన్లు, ఆర్మీ పూర్తి స్థాయిగా భారతదేశం ఎవరికి ఎవరికైనా కూడా తగ్గేది లేదు, ఏ స్థాయిలో కూడా తగ్గేది లేదు. పూర్తి స్థాయిగా ప్రపంచానికి ఒక సందేశం ఇస్తూ భారతదేశం ఎవరితో తక్కువ లేదని చెప్పి ఒక నినాదం ఇస్తూ భారతదేశ సైనికులు మరొక్కసారి తమ వీరత్వానికి చాటుతూ మిషన్ సింధూర్ సక్సెస్ఫుల్గా ఈరోజు సందేశ ఈరోజు ఏదైతే జవాబు ఇచ్చారో ఉగ్రవాదానికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఈరోజు దేశం కోసం, దేశ విలువల కోసం అందరితో కలిసి నడవడమే ఒక బాధ్యతగా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు గౌరవనీయులు ఈరోజు దేశానికే ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి గారు, ఆయన నేతృత్వంలో ఈరోజు ఎన్డీఏ ఉంది అంటే దానికి ఆయనే కారకులు. ఆల్రెడీ ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు. ఈరోజు ఎట్టి పరిస్థితిలో మిషన్ సింధూర్కి అందరూ భాగస్వాములై పూర్తి స్థాయిగా సక్సెస్ఫుల్గా చేసిన దానికి ప్రత్యేక అభినందనలు.
రాయచోటి మాజీ శాసనసభ్యులు, రాజంపేట మాజీ పార్లమెంట్ సభ్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నేత సుగవాసి పాలకొండరాయుడు మృతికి మదనపల్లి శాసనసభ్యులు ఆదేశాల మేరకు సుగవాసి పాలకొండరాయుడు పార్థివ దేహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించిన తెలుగుదేశం యువ నాయకులు జునైద్ అక్బరీ.
సుగవాసి పాలకొండ్రాయుడు మృతికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు తెలుగుదేశం యువ నాయకులు జునైద్ అక్బరీ సుగవాసి బాల సుబ్రహ్మణ్యంతో మాట్లాడి వాళ్ల కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అలు పెరగని నాయకుడు సుగవాసి పాలకొండ్రాయుడు మృతి చాలా బాధాకరమని ఈ సందర్భంగా జునైద్ అక్బరీ తెలిపారు. రాయచోటి అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం సీనియర్ నాయకులు పాలకొండ్రాయుడు యొక్క పట్టుదలతోనే జరిగిందని తెలిపారు. ఒక మంచి నాయకుడిని, కుటుంబ సభ్యుని కోల్పోవడం చాలా బాధాకరమని ఈ సందర్భంగా తెలుగుదేశం యువ నాయకులు జునైద్ అక్బరీ చెప్పుకొచ్చారు. తెలుగుదేశం నాయకులు నాదెళ్ల శివప్ప, ఎస్ఆర్ షంషీర్, తాజ్ హోటల్ ఖాన్, సహదేవ్ నాయుడు, పాలయకరి రాష్ట్ర సాధికార సమితి కన్వీనర్ శివప్రసాద్ నాయుడు, సంగం హరి, రాజేష్, సల్మాన్, సాయి, ఫారూక్ తదితరులు పాల్గొని శ్రద్ధాంజలి ఘటించారు.
రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని మదనపల్లి డీఎస్పీ మహేంద్ర పేర్కొన్నారు. బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాలను బ్లాక్ స్పాట్లుగా గుర్తించామన్నారు.
ఇందులో భాగంగానే మదనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు, మదనపల్లి ఒకటో పట్టణ స్టేషన్ పరిధిలో రెండు, ముదివేడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ప్రాంతాన్ని బ్లాక్ స్పాట్ గా గుర్తించామన్నారు. ఈ ప్రాంతాల్లో సైన్ బోర్డులు ఏర్పాటు చేయడం, మూడు వందల అరవై డిగ్రీల విజిబుల్ కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు. వేసవి సెలవుల కారణంగా చెరువులు, కుంటలు, నీటి ప్రవాహాలున్న ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసేలా సంబంధిత పోలీస్ అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. పిల్లలు ఈతకు వెళ్లే సమయంలో కుటుంబ సభ్యులను వెంట తీసుకువెళ్లాలని సూచించారు. వేసవి సెలవుల్లో ఊర్లకు వెళ్లి వారి వారి పరిధిలోని పోలీస్ స్టేషన్కు సమాచారం ఇస్తే ఆ ఇళ్ల వద్ద గస్తీ ఏర్పాటు చేస్తామన్నారు. ఇకపై ప్రతిరోజు వాహనాల తనిఖీలు చేసి నిబంధనలు పాటించని వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇప్పుడు ఇప్పుడు సమ్మర్ సీజను, ఇంకోటి హాలిడేస్ కాబట్టి కంటిన్యూగా పిల్లలు కానీ లేకపోతే ఇంకా లైక్ ఉన్నోళ్ళు ఎవరైతే వెకేషన్కి వచ్చిన వాళ్ళు తరచుగా ఈ చెరువులు కానీ లేకపోతే ఈ బావిలకు కానీ స్విమ్మింగ్కి వెళ్తున్నారు. సో డెఫినెట్గా అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం ఏం చర్యలు తీసుకోవాలి అంటే అది ఎంత లోతుందో తెలియకోకుండా దాంట్లో డైరెక్ట్గా దిగేస్తున్నారు. సో ఫస్ట్ ఏంటంటే అది లోతు ఎంత ఉందో తెలియకోకుండా మాత్రం డెఫినెట్గా డెప్త్ ఏరియాలోకి వెళ్ళకూడదు. ఒకవేళ స్విమ్మింగ్కి వెళ్ళాలన్నా కూడా ఏదైతే ఉందో లోతు లేకోకుండా ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్ ఉంటుందో అక్కడికి వెళ్ళడము అవన్నీ చూసుకోవాలి. ఇంకా అది కాకోకుండా కూడా మా కన్సర్న్డ్ ఎస్హెచ్ఓలు కానీ వాళ్ళ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్తో మాట్లాడేసి సైన్ బోర్డ్స్ కూడా అరేంజ్ చేయమని చెప్తున్నాం. ఏవైతే ఇట్లా చెరువులు కానీ లేకపోతే ఈ బావిలు కానీ ఉంటాయో ఇవి లోతైన ప్రదేశాలు, సో కొంచెం దిగేటప్పుడు కానీ స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకొని దిగమని చెప్పి కూడా అట్లాంటి సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఫస్ట్ ఎడ్యుకేటర్గా ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఇట్లాంటి దగ్గర వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా చూసుకోవాలి. ఈ ఫటాలు ఇట్లాంటి దగ్గరికి వెళ్తున్నారంటే మాత్రం డెఫినెట్గా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇంకోటి వెళ్తున్నప్పుడు ఈత రానోళ్ళు కానీ ఎక్కడికైనా వెళ్తున్నారంటే ఈ టైర్స్ కానీ లేకపోతే ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని దిగాలి. అండ్ పిల్లలు వెళ్తున్నప్పుడు మాత్రం డెఫినెట్గా అక్కడ పెద్దోళ్ళు ఉండాలి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ సూపర్విజన్లోనే వాళ్ళు చూస్తున్నప్పుడే జస్ట్ ఏదైతే ఉంటుందో లోతు లేని ప్రదేశాలకు వెళ్ళి రావాలి, అంతేగాని లోతున్న ప్రదేశాలకు మాత్రం వెళ్ళకూడదు. డెఫినెట్గా పేరెంట్స్ ఫ్యామిలీ మాత్రం ఈ విషయంలో మాత్రం డెఫినెట్గా ఈ సేఫ్టీ మెజర్స్ అనేవి.
టమాటో రైతుల కష్టాలు బూడిదలో పూసిన పన్నీర్లా మారిన వైనం. టమాటాలు కిలో తొమ్మిది రూపాయలకు అమ్ముడు పోవడంతో రైతుకు గిట్టుబాటు ధర లేక రోడ్ల పక్క పారబోస్తున్న వైనం. N ninety five news ప్రత్యేక కథనం వీక్షకుల కోసం.
ఆసియా ఖండంలోని టమాటాకు పేరుగాంచిన అతిపెద్ద మార్కెట్ మదనపల్లిలో ఉండడం విశేషం. మదనపల్లి నుంచి రైతులు తెచ్చిన టమాటోలు భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు అన్నింటా ఎగుమతులు అవ్వడం మదనపల్లి పరిసర ప్రాంతాల రైతులు ఆనందించదగ్గ విషయంగా అయింది. గత వారం నుంచి మదనపల్లె మార్కెట్లో టమాటా ధరలు భారీగా పతనమయ్యాయి. ఆదివారం కిలో టమాటా కనిష్టంగా ఐదు రూపాయలు పలకగా గరిష్టంగా తొమ్మిది రూపాయలకు విక్రయించారు. వారం క్రితం పన్నెండు రూపాయల వరకు ఉన్న ధర ప్రస్తుతం గణనీయంగా తగ్గుముఖం పట్టడంతో రైతులు దినస్థితిని చేరుకున్నారు. మదనపల్లె, తంబలపల్లెతో పాటు కర్ణాటక నుంచి అధిక సంఖ్యలో రైతులు టమాటాలు తీసుకురావడంతో ధరలు తగ్గుముఖం పట్టాయి. పది కిలోల మొదటి రకం టమాటా తొంభై పలకటంతో రైతులు చేసేదేమీ లేక ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా రాకపోవడంతో రోడ్ల పక్కన టమాటాలను విడిచి వెళ్లిపోతున్నారు.
మూడు రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందిన మదనపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుస్సేన్ కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు నేడు వారి స్వగృహానికి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ కి చేరుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి రాకతో బీజేపీ శ్రేణులు కర్ణాటక ఆంధ్ర బార్డర్ వద్ద ఘన స్వాగతం పలికారు.
అనంతరం రోడ్డు మార్గాన ముజీబ్ హుసేన్ స్వగృహానికి చేరుకుని వారి సతీమణి, కుమార్తెలను పరామర్శించారు. అనంతరం ఎల్లుట్లకు చెందిన కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడు ఎల్లుట్ల స్వామిని వారి ఇంటికి వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం రోడ్డు మార్గాన కలికిరి మండలం నగిరిపల్లికి బయలుదేరి వెళ్లారు.
వాల్మీకి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా వాల్మీకి కమిటీ ఏర్పాటు. సహకరించిన వాల్మీకి సోదరులకు కృతజ్ఞతలు తెలిపిన state working president Muttarasi Harikrishna Chinarayappa.
Annamayya జిల్లా మదనపల్లిలో వాల్మీకి జిల్లా నూతన కమిటీని ఏర్పాటు చేశారు. వాల్మీకి సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఉత్తరాసి హరికృష్ణ, ఉపాధ్యక్షులు చిన్న రాయప్ప ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా కమిటీని ఎన్నుకున్నట్లు వాల్మీకి సంఘ నాయకులు మీడియాతో తెలిపారు. అన్నమయ్య జిల్లా నూతన కమిటీలో అధ్యక్షుడిగా దేవపట్ల సుధాకర్, ఉపాధ్యక్షుడిగా విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా యనమల నవీన్లను ఎన్నుకున్నట్లు తెలిపారు. మదనపల్లి గ్రామీణ మండలాలలో ఉంటున్న వాల్మీకి సోదరుల సంక్షేమమే ధ్యేయంగా అన్నమయ్య జిల్లా నూతన కమిటీ పనిచేస్తుందని ఈ సందర్భంగా రాష్ట్ర వాల్మీకి కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉత్తరాసి హరికృష్ణ, గౌరవ ఉపాధ్యక్షుడు చిన్నరాయప్ప, మిదింటి రవికిరణ్, రాగి మాకల పల్లి శ్రీనివాసులు, రాష్ట్ర అధికార ప్రతినిధి బోగిట్టి కృష్ణమూర్తి, నిమ్మనపల్లి హరి, మణి, నవీన్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాల్మీకి ఫెడరేషన్ ఒకటి ఏర్పాటు చేసి దానికి నిధులు ఇచ్చిన పాపాన ఏ ఏ గవర్నమెంట్ లేదు అని చెప్పేసి పత్రికా ప్రకటన తెలియజేస్తూ వాళ్ళకి సరైన న్యాయం చేయండి. చైర్మన్ ప్రకటించిన పెద్ద గొప్ప కాదు, వాళ్ళకి ఇంత ఇంత వెయ్యి పదిహేను వందల కోట్లు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటాను. ప్రతి నియోజకవర్గంలో వాల్మీకులకు ఒక కమ్యూనిటీ భవనం నిర్మించాలని చెప్పేసి ఇంతకుముందే చెప్పినాము. అదే కాదు, వాల్మీకి జయంతికి క్యాలెండర్లో ప్రభుత్వ ఉద్యోగ సదుపాయం ఇవ్వాలని చెప్పేసి ఇంతకుముందు కూడా అనేక కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాము. రానున్న దగ్గర దగ్గర కాలంలోనే కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తాము. వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్.
సభను అలంకరించినటువంటి వాల్మీకి మహాసేనటువంటి కుటుంబ సభ్యులకు, వాల్మీకి సోదరి సోదరిమణులకు, వాల్మీకి కుల బాంధవులందరూ కూడా మొట్టమొదటిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర అధ్యక్షుడు వ్యవస్థాపకుడు హరికృష్ణ గారు వాల్మీకి మహాసేన ప్రారంభించి దరిదాపు మనకు పది సంవత్సరాలు అవుతుంది. మన ఆశయం ఒకటే, ఎస్టీ సాధనకై మేము పోరాడుతున్నాం. వాల్మీకి కుల బాంధవులు భారతదేశంలో నలుమూలలు ఎక్కడున్నా వెన్నుతట్టి లేపి మనం ఎస్టీని సాధించేంత వరకు ఎవ్వరు కూడా కంటి మీద రెప్ప వేయకూడదని, మన వాల్మీకి కుల బాంధవులు అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్లాలని, అందరూ అభివృద్ధి బాటలో వెళ్ళాలని, మనం ఏ కులం వారికి.
ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించకపోతే ఆందోళన తీవ్రతరం. జూన్ పన్నెండు నుండి ప్రత్యక్ష ఆందోళన.
ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని, లీజు బకాయిల చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం మంగళగిరి పట్టణంలోని ఆటోనగర్లో గల సీసీఎల్ఏ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నా అనంతరం C C L A additional commissioner N Prabhakar రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమస్యలను పరిష్కరించకపోతే జూన్ పన్నెండవ తేదీ నుంచి ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని, నిరవధిక దీక్ష చేస్తామని, న్యాయం కొరకు కోర్టుకు వెళతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్లీజ్ బకాయిలు చెల్లించాలని కోరారు. గత ప్రభుత్వం బలవంతంగా రిజర్వాయర్కు భూములు తీసుకుని నష్టపరిహారం ఇవ్వలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అధికారంలోకి వస్తే సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చి ఇంతవరకు మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని ఈ సమస్య గురించి పట్టించుకోవటం లేదని విమర్శించారు. పన్నెండు వందల ఎకరాల్లో టమాటో పంటలు వేసి మూడు వందల మంది రైతులు ఆదాయం సంపాదించే వాళ్ళని అన్నారు. బలవంతంగా తీసుకునే సమయంలో నిర్వాసితులు ఆందోళన చేయటం వలన ఎకరానికి పన్నెండు లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీని నెరవేర్చలేదు. కూటమి ప్రభుత్వం పట్టించుకోవటం లేదని అన్నారు. హైకోర్టు నూట తొంభై ఒకటి ప్రకారం పరిహారం ఇవ్వాలని చెప్పినప్పటికీ అమలు చేయటం లేదు అన్నారు. లక్షల కోట్ల రూపాయలు పెట్టి రాజధాని నిర్మాణం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి ముదిగోడు రైతులకు నష్టపరిహారం చెల్లించడానికి రెండు వందల కోట్ల రూపాయలు లేవా అని ప్రశ్నించారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని, వ్యవసాయ కార్మికులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. మూడు వందల మంది రైతులు ఆ భూముల్లో బోరు వేసుకుని వ్యవసాయం చేసుకుంటూ సంవత్సరానికి రెండు మూడు పంటలు పండించుకొని వచ్చే పలు సాయంతో రైతులు తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతుల ఆమోదం లేకుండా ఏకపక్షంగా వారి భూములను బలవంతంగా తీసుకుని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రిజర్వాయర్ పనులు ప్రారంభించారని అన్నారు. రైతులు భూములు తీసుకోవద్దని అధికారుల చుట్టూ తిరిగితే రైతులందరికీ ఎక్కువ నష్టపరిహారం ఇస్తామని చెప్పారని అన్నారు. సంవత్సరానికి ఎకరానికి నలభై ఐదు వేల రూపాయలు లీజు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా నిరసన తెలియజేస్తే రైతులపై నిర్బంధంగా ప్రదర్శించి దౌర్జన్యంగా పనులు ప్రారంభించడం జరిగిందని అన్నారు. కానీ ఎప్పటి వరకు రైతులకు పరిహారం అందించలేదని అన్నారు. కుటుంబాలు గడవక పస్తులతో రైతులు జీవిస్తున్నారని అన్నారు. ఇలాగే కొనసాగితే పిల్లలను చదివించుకోలేని దుస్థితి ఏర్పడుతుందని, వ్యవసాయ కార్మికుల పరిస్థితి ఇంకా దౌర్భాగ్యంగా మారిందని అన్నారు. ఇలాంటి తరుణంలో న్యాయం చేయాలని సీసీఎల్ఏ కార్యాలయం వద్దకు వచ్చి నిరసన తెలియజేయటం జరుగుతుందని అన్నారు. అన్నమయ్య జిల్లా సిపిఎం కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం బలవంతంగా భూములు లాక్కోవటం జరిగిందని అన్నారు. నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం ఇరవై రెండు మంది మాత్రమే నష్టపరిహారం ఇచ్చినట్లుగా చెబుతున్నారని అన్నారు. మూడు వందల మంది రైతులు ఉంటే అందరికీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం మూడు సంవత్సరాలుగా లీజు చెల్లించడం లేదని అన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా లీజ్ పెంచి బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులు సంఘ నాయకులు R Rajesh, C Srinivasulu, R Srinivasulu, R Lakshmidevi, C Kumari, Prasad Kumar తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి కడప హైవే ముదివేడు అటవీ ప్రాంతాల్లో ఉన్న వానరులకు ఆహారం, నీటి సదుపాయం కల్పించిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ రోజురోజుకు ఎండలు పెరుగుతున్నాయి. అడవుల్లో వన్యప్రాణులు నీటి కోసం తల్లడిల్లుతున్నాయి. అరణ్యంలో ఎండల తీవ్రత పెరగడంతో మూగ జీవాలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. ఎండలు తీవ్రం కావడంతో గుక్కెడు నీటి కోసం అవి మైళ్ళ దూరం ప్రయాణం చేస్తున్నాయి. గొంతులోకి ఒక చుక్క నీరు కూడా దొరక్క వన్య ప్రాణులు, పక్షులు గిలగిలా కొట్టుకుంటూ చనిపోతూ ఉంటున్నాయి. త్రాగేందుకు నీరు లేక, ఆహారం దొరక్క మూగ జీవాలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాయని వాటికి నీటి, ఆహారం సదుపాయం కల్పించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు విశ్వనాథ్, ఆషియా, కిరణ్, రష్మిక, సికిందర్, చైతు, చరణ్, రాబియా, అంజుమ్ పాల్గొన్నారు.
ఇంకా చాలా చాలా ఉంది. గత నెలలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో మూగజీవాలకు నీటి ఆహార సదుపాయం కల్పించడం జరిగింది. నేడు మదనపల్లి కడప హైవే రోడ్లో ఉన్నటువంటి ముదివేడు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి మూగజీవాలకు నీటి ఆహార సదుపాయం కల్పించడం జరిగింది. సిమెంట్ తొట్టెలు ఏర్పాటు చేసి ట్యాంకర్లతో నీటిని నింపుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ మూగజీవాలకు అండగా నిలుస్తున్నాం. నోరున్న మనుషులే ఈ ఎండలకి గుక్కడి నీటి కోసం పరితపిస్తున్నారు. అటువంటి మూగజీవాలు వాయిస్ ఫర్ వాయిస్లెస్ అంటూ ఈ మహోత్తర కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించడం జరిగింది.
Water ఇవ్వడానికి వచ్చాం. So it is really hot and it is unbearable even for me and everybody. And uh, not a lot of people think about animals, but not a lot of people think about animals. And Helping Mind Society is an organization that helps out people. But then through this we understand that they don't only care about human beings, but they also care about monkeys that cannot really speak. So we've got lots of watermelons for the monkeys, and we've also uh, we've also filled a lot of water in uh, cement vessels for the
Angallu సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లో డిపార్ట్మెంట్ ఆఫ్ మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం వారు జాతీయ స్థాయి సాంకేతిక సింపోజియం మెకోనన్స్ టూ కే టూ ఫైవ్ ను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా doctor Ram Prabhu, scientist E D R D O Bengaluru పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మెకానికల్ ఇంజనీరింగ్ ఎవర్ గ్రీన్ అని, కోర్ జాబ్స్ చేసేవారికి కెరీర్ గ్రోత్ బాగుంటుంది అని అన్నారు. Defence Research and Development Organisation mechanical ఇంజనీర్లకు అపారమైన అవకాశాలు కల్పిస్తోంది. ఇది భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ప్రముఖ పరిశోధనా సంస్థగా దేశ రక్షణ రంగ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది. డిఆర్డీఓలో మెకానికల్ ఇంజనీర్లకు సైంటిస్ట్ బి పోస్టులు, junior research fellowship, internships, training ప్రోగ్రాంలు, అలాగే టెక్నికల్ పోస్టులలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వంటి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ పోస్టులకు అర్హతగా బీఈ, బీటెక్ ఉత్తీర్ణత అవసరం కాగా, సైంటిస్ట్ మరియు రీసెర్చ్ సంబంధిత ఉద్యోగాలకు గేట్ స్కోర్ చాలా ముఖ్యమని, కొన్ని చోట్ల మాస్టర్ డిగ్రీ కూడా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. డిఆర్డీఓలో ఉద్యోగ అవకాశాలను పొందడానికి అభ్యర్థులు డిఆర్డీఓ అధికారిక వెబ్సైట్ లేదా Recruitment and Assessment Centre website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అని అన్నారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ మాట్లాడుతూ, ఈ జాతీయ స్థాయి సాంకేతిక సింపోజియంకు దేశ నలుమూలల నుంచి సుమారు రెండు వందల మంది విద్యార్థులు technical paper presentation, quiz, project expo, auto CAD dragon ఈవెంట్లలో పాల్గొనడానికి వచ్చారని అన్నారు. విభాగాధిపతి doctor yes Bhaskaran, faculty coordinator doctor Veeresa Lingam మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రోత్సహించిన కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరికి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తి నాదెల్లాకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.